విశాఖ KGHను సందర్శించి అక్కడి పని విధానాలు, సమస్యల్ని తెలుసుకుంటామని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. మలేరియా, డెంగ్యూ వ్యాధుల కట్టడి చర్యలపై మన్యం, అల్లూరి జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహిస్తామన్నారు. అంతకుముందు విశాఖ విమానాశ్రయానికి చేరుకున్న మంత్రి సత్యకుమార్కు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, పలువురు బీజేపీ నేతలు స్వాగతం పలికారు. ఎయిర్పోర్టు నుంచి పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. భారీ గజమాలతో విశాఖవాసులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు.
కేజీహెచ్ సందర్శన విజిటు, తర్వాత కేజీహెచ్ ఆసుపత్రికి సంబంధించి విమ్స్ సంబంధించి రివ్యూ సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. అదే సందర్భంగా పాడేరు మెడికల్ కాలేజ్ సంబంధించి కూడా అనేక డెఫిషియన్సీస్ ఉన్నాయి. వాటి మీద కూడా సంబంధిత అధికారులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో, ఈ వెనుకబడిన ప్రాంతమైన ఉత్తరాంధ్రలో ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచడం గురించి, మౌలిక సదుపాయాల కల్పన గురించి, అదేవిధంగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ మెరుగుపరచడం గురించి, అంటే ఆధునీకరణ గురించి ఒకసారి సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. తద్వారా వెనుకబడిన ప్రాంతం అతి ముఖ్యంగా ఈ డెంగ్యూ, మలేరియా ప్రబలుతున్న ప్రాంతమైన మన్యం జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ఒకసారి సమీక్ష నిర్వహించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం గురించి సంబంధిత అధికారులతో చర్చించడం జరుగుతుంది.